చూసారు కదండి, చాలా ఈజీగా కొత్త వాళ్ళైనా సరే షర్ట్ అనేది కుట్టేసుకోవచ్చు. నేను చెప్పిన టిప్స్ పాటిస్తే కనుక చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు అండి. Hi friends, welcome to my channel. నేను మీ సుశీల. నేను మీకు ఈరోజు యూనిఫామ్ షర్ట్ అనేది ఈజీగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలని చూపిస్తానండి. ఇక్కడ నేను రెడీమేడ్ collar అయితే యూస్ చేస్తున్నాను. రెడీమేడ్ collar యూస్ చేసి మనం షర్ట్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఒకవేళ నెక్ లెంత్ ఎక్కువైనా తక్కువైనా కూడా ఎలా అడ్జస్ట్ చేసుకొని కుట్టాలనేది నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈజీగా అయితే కొత్త వాళ్ళైనా కూడా ఈజీ కుట్టేసుకుంటారు. నేనైతే ఇక్కడ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ బటన్ పట్టి అలా కాజా పట్టి కోసం ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా, దీని అయితే ఈ విధంగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసేయాలి. ఒక పార్ట్ ఈ విధంగా కుట్టిన తర్వాత ఇంకొక పీస్ అయితే ఉంటుంది కదండి ఫ్రంట్ పార్ట్లో, దీన్ని అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఇక్కడ మీకు పెట్టి చూపిస్తున్నాను. కొత్త వాళ్ళు అయితే మార్చి ఒకే సైడ్ పెట్టేశారు కదా, అలా కాకుండా ఈ విధంగా ఒకటి దాన్ని ఒకటి పక్క పక్కన ఈ విధంగా పెట్టుకొని చూసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మీరు కుట్టేసుకోవాలండి. అప్పుడే అది మారిపోకుండా ఉంటుంది. లేకుంటే రెండు ఒకే సైడ్ పెట్టి అయితే కుట్టేసుకుంటాము. ఈ విధంగా మనం ఒక చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తూ ఈ షర్ట్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ పాకెట్ అనేది పెట్టుకోవట్లేదండి, ఇది గర్ల్ కోసం నేను స్టిచ్ చేస్తున్నాను. థర్డ్ సెకండ్ చదువుతున్న గర్ల్ కోసం, నేను సెకండ్ క్లాస్ చదువుతున్న గర్ల్ కోసం ఈ షర్ట్ అనేది స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. కాబట్టి నేను ఇక్కడ పాకెట్ అయితే పెట్టట్లేదు. ఈ విధంగా చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ తీసేసుకుని బ్యాక్ పార్ట్లో మనం షోల్డర్ అనేది జాయింట్ అయితే చేసేసుకోవాలండి. ఈ విధంగా షోల్డర్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఎప్పుడే కానీ షర్ట్కి షోల్డర్ జాయింట్ వచ్చి షోల్డర్ సైడ్ నుంచి నెక్ సైడ్కి అయితే మనం జాయింట్ అయితే చేసేసుకోవాలండి. నెక్ సైడ్ కాస్త క్లాత్ హెచ్చు తక్కువ వచ్చినా కూడా మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. కాబట్టి షోల్డర్ దగ్గర నుంచి మనం ఈ విధంగా అయితే పెట్టేసుకుని కుట్టేసుకోవాలండి. నేను ఇక్కడైతే హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే పెట్టుకుని కుట్టేసుకున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఓపెన్ చేసేసుకుని పైన కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేది జాయిన్ చేసేసుకోవాలండి. మీకు ఇక్కడ క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పి నేను వీడియో లెంత్ అయితే కాస్త ఎక్కువ అయితే పెట్టాను. కాబట్టి కొంచెం ఓపిక చేసుకుని అయితే వినండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. ఇప్పుడు సెంటర్ పాయింట్ మార్క్ చేసుకోవడం కోసం ఈ విధంగా ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ విధంగా క్లాత్ని పెట్టేసుకుని సెంటర్ పాయింట్ దగ్గరికి ఒక మార్క్ అయితే చేసేసుకోవాలి. అప్పుడే మనం షోల్డర్ సారీ హ్యాండ్ అనేది అక్కడి నుంచి జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ పెట్టిన తర్వాత పక్కన పెట్టేసేసుకుని హ్యాండ్స్ అనేది తీసేసుకుని ఈ విధంగా నేను డబుల్ ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నేను వన్ ఇంచ్ అయితే క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టుకున్నాను కదా, కటింగ్ వీడియోలో అయితే చూడొచ్చు మీరు. ఈ వన్ ఇంచ్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకుంటున్నాను. ఈ విధంగా టూ హ్యాండ్స్ కూడా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనికి జాయింట్ అయితే చేసేసుకుందాము. హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సెంటర్ పాయింట్ అనేది ఇక్కడికి వస్తుందండి. ఇక్కడ నుంచి మన హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ అనేది హ్యాండ్స్ చూసేసుకుని ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న ఆ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా హ్యాండ్ అనేది జాయింట్ అనేది చేసేసుకోవాలండి. నార్మల్ మనం బ్లౌజెస్కి ఏ విధంగా అయితే హ్యాండ్ అయితే జాయింట్ చేస్తామో ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. అయితే ఇక్కడ మనం బ్లౌజెస్కి అయితే డబుల్ స్టిచ్ వేస్తాం కదా, ఇక్కడ అలా కాకుండా సింగిల్ ఒక స్టిచ్ అయితే వేసేసిన తర్వాత పైన అయితే మనం ఒక స్టిచ్ అయితే వేస్తామండి. షర్ట్కి అయితే ఏ విధంగా అయితే వేస్తాము. ఓవర్లాక్ ఉన్న వాళ్ళైతే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓవర్లాక్ అయితే చేయలేదు, అలానే స్టిచ్ చేసేసాను. ఈ విధంగా చూడండి, ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఈ క్లాత్ని హ్యాండ్ క్లాత్ని ఈ విధంగా పై వైపుకి తీసేసుకుని పై వైపున షర్ట్ క్లాత్ అయితే ఉంటుంది కదా, అటువైపున ఒక పావించ్ గ్యాప్తో ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా అయితే జాయింట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా అయితే జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే నేను జాయింట్ చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే హ్యాండ్ అయితే జాయింట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే మనం నెక్ దగ్గర మనం జాయింట్ ఇచ్చేసేసుకోవాలండి. కాలర్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. దానికోసం నెక్ నేను కొలుచుకుంటాను ఫస్ట్ అయితే. ఈ విధంగా టూ టూ సైడ్స్ ఈ విధంగా పెట్టేసుకుని మనం టేప్తో ఈ విధంగా అయితే కొలుచుకోవాలి. కొద్ది కొద్దిగా తీసేసుకుని కొలుచుకోవాలండి. అప్పుడే మనకు నీట్గా కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది. ఈ విధంగా అయితే నేను కొలిచేసుకుంటున్నాను.
ఎనిమిది పావు ఇంచ్ అయితే వచ్చిందండి. అది మొ డబల్గా తీసుకుంటే మనకు పదహారున్నర ఇంచ్ అయితే వస్తుంది. ఇక్కడ మన రెడీమేడ్ collar అనేది ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి. ఈ కాలర్ లెంత్ వచ్చేసి మనకు ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. ఇంకా మనకు టూ ఇంచెస్ అయితే మనం తీసుకున్న షర్ట్ క్లాత్లో ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ షోల్డర్ దగ్గర మనం జాయింట్ అయితే చేసాం కదా, ఇక్కడ ఈ జాయింట్ అయితే కాస్త పిట్ చేసేసుకుని తీసేసుకుని దీని దగ్గర కొంచెం క్లాత్ని అయితే జాయింట్ చేసి కుట్టేసుకుంటున్నాను. అది ఏ విధంగా కుడతాను అనేది చూడండి, మీరు వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మనం readymade cloth cloth sorry readymade collar తీసుకునేటప్పుడు కాస్త మనకు నెక్ లెంత్ ఎక్కువైందంటే ఈ విధంగా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ నెక్ లెంత్ అనేది తక్కువగా ఉండి మనం తీసుకున్న కాలర్ లెంత్ ఎక్కువగా ఉంది అనుకుంటే నెక్ దగ్గర ఫ్రంట్ సైడ్ కాస్త డీప్ అయితే పెట్టేసుకుని మనం కాలర్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పట్టే విధంగా ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేసి వేసేసుకుని పై వైపుకి తీసేసుకుని పైన కూడా ఒక అలానే మనం షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఏ విధంగా అయితే కుట్టుకుంటామో ఆ విధంగా అయితే నేను కుట్టేసుకుంటున్నాను. ఇటు సైడ్ కూడా అలాగే చేసేసుకోవాలండి, అటు ఇటు కూడా అలాగే చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను కాలర్ అనేది కట్ చేసేసుకున్నాను చూడండి. ఈ విధంగా రెడీమేడ్ collar అనేది పెట్టేసుకుని వేరే క్యాన్వాస్ పైన ఈ విధంగా అయితే కాలర్ క్యాన్వాస్ అయితే ఉంటుంది, దానిపైన ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ రెడీమేడ్ కాలర్ని అలాగే పెట్టుకుంటానండి. వేరే ఎప్పుడైనా వేరే వాళ్ళు షర్ట్ తెస్తే వాళ్ళ మెజర్మెంట్ చూసుకుని ఆ మెజర్మెంట్ ప్రకారం దానికైతే కట్ చేసేసుకుంటున్నాను. నా దగ్గర అయితే ఫోర్ ఫైవ్ సైజెస్ని రెడీమేడ్ అనేది కాలర్ తెచ్చిపెట్టేసుకుని దాన్ని పెట్టి ఈ విధంగా అయితే కుట్టేసుకుంటున్నాను. కొత్త వాళ్ళకైతే కాలర్ is కరెక్ట్గా ఏ విధంగా మెజర్మెంట్ తీసుకుని కట్ చేయాలని తెలియదు కాబట్టి వాళ్ళైతే ఈ టిప్ ఫాలో అయ్యారంటే ఈజీగా మీరు షర్ట్ అనేది కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత దీన్ని క్లాత్ పైన పెట్టేసుకుని ఐరన్ అయితే చేసేసుకోవాలండి. నేనైతే ఈ విధంగా ఐరన్ చేసేసుకుని క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను. టూ పీసెస్ కట్ చేసుకున్నాను. ఒకటి క్యాన్వాస్ ఐరన్ చేసుకున్నది, ఇంకొకటి అలాగే క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత కుట్టేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే కుట్టేసేసుకోవాలి. ఇక్కడ మనం కాలర్ కట్ చేసేటప్పుడే చిన్న మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలండి. ఎక్కడైతే మనకు టూ కాలర్స్ జాయింట్ వస్తుంది అనేది చిన్న మార్క్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ చాక్ పీస్ మార్క్ చేశాను ఎల్లో కలర్లో, మీకైతే కనబడట్లేదు. నేను తర్వాత చూపిస్తాను ఏ విధంగా మార్క్ ఏ విధంగా మనం జాయింట్ చేసుకోవాలనేది. ఈ విధంగా కాలర్ పైన కుట్టు పడకుండా ఆ క్లాత్ పైన కుట్టు పడే విధంగా ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలండి. కుట్టేకున్న తర్వాత ఈ ఎడ్జ్ అనేది కట్ చేసేసుకోవాలి. మనకు తెరిపేసుకోవాలి కదా, క్లి క్లియర్గా ఎడ్జ్ అనేది మనకు రావాలి కాబట్టి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్ కట్స్ అనేది విధంగా కట్ చేసేసుకుని క్లాత్ని అయితే ఈ విధంగా తెరిపేసేసుకోవాలండి. ఈ ఎడ్జెస్ సరిగా రాకపోతే ఒక చిన్న సూది లాంటిది ఉంటే ఉంటుంది కదా, దాన్ని తీసేసుకుని ఈ విధంగా అయితే మన ఎడ్జ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చే విధంగా తీసేసుకోవాలి.
ఈ విధంగా అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడైతే మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు ఇంచ్ లెంత్ వదిలేసేసుకుని ఒక కుట్టు అనేది వేసేసుకోవాలండి. చుట్టూ కాలర్ చుట్టూ కూడా ఈ విధంగా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కింది వైపును కూడా వేసేసుకోవాలండి. ఒక కుట్టు అనేది వేసేసుకొని జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది కదా. దీన్ని సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా చిన్న నాట్ అనేది పెట్టేసుకున్నామంటే కట్ కట్ పెట్టుకున్నామంటే మనకు సెంటర్ అనేది గుర్తుంటుంది. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు అయితే ఇక్కడ చూడండి, నేను ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకున్నాను కదా. ఈ విధంగా దీన్ని కూడా సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఈ పీస్ అలాగే మనం తీసుకున్న క్లాత్ అయితే ఉంటుంది కదా, two sides sorry two pieces అయితే తీసుకుంటాం కదా, ఒకటి క్యాన్వాస్ క్లాత్, ఒకటి అలాగే మామూలు క్లాత్ అనేది. ఈ రెండింటిని కూడా ఈ విధంగా సెంటర్కి మార్క్ చేసేసుకొని చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోవాలండి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఈ క్లాత్ కూడా నేను టూ సైడ్స్ కూడా ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అని పెట్టేసుకుంటున్నాను. దానివల్ల మనకు సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా బాగా గుర్తుంటుంది. దానివల్ల ఇప్పుడు చూడండి, మనకు ఈ విధంగా నేను జాయింట్ ఎక్కడ వస్తుందని చెప్పానో అక్కడ ఈ విధంగా పెట్టేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద క్లాత్, దానిపైన మనం రెడీ చేసుకున్న కాలర్, దానిపైన మళ్ళీ క్యాన్వాస్తో మనం ఐరన్ చేసుకున్న కాలర్ ఈ విధంగా పెట్టేసుకుని మనము ఆ క్యాన్వాస్ పైన కాకుండా ఆ క్లాత్ పైన కుట్టుపడే విధంగా ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఈ రెండు మూడు క్లాత్ని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కుట్టేసుకోవాలి. అప్పుడే మనకు కాలర్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇటువైపు కూడా ఒక కుట్టు అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత సగం దగ్గర నుంచి ఇంకొక సైడ్ అయితే ఉంది కదా, ఈ ఇటువైపు కూడా ఈ విధంగా అయితే నేను కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆ మూడింటిని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కుట్టేసుకున్నాను. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోవాలండి. మన కాలర్ ఇట్లా తిరిగేసుకోవాలి కాబట్టి చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా పెట్టేసుకుని కాలర్ని ఈ విధంగా అయితే తిరిగేసేసుకోవాలండి. అంతేనండి. మనకు చూడండి కాలర్ ఎంత ఈజీగా రెడీ అయిపోతుందో. కొత్త వాళ్ళైనా సరే చాలా వరకు కాలర్ కుట్టడం ఇది రాదని చెప్పి మనం షర్ట్ అనేది తీసుకోకుండా ఉంటారు చాలామంది కొత్త వాళ్ళు అయితే. అలా కాకుండా మీరు ఈ మెథడ్లో షర్ట్ కుట్టారనుకుంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా చూడండి, కొంచెం చేత్తో బాగా రఫ్ చేశారంటే మనకు ఈ విధంగా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ కొద్దిగా క్లాత్ అనేది కొద్ది లూజ్ చేసేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ సైడ్ అయితే ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని లోపలికైతే మడిచి ఈ విధంగా క్యాన్వాస్ పైకి కుట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మనకు కాలర్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా. దీన్ని అయితే మనం షర్ట్కి అయితే జాయిన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను షర్ట్కి అయితే జాయిన్ చేస్తున్నాను చూడండి. షర్ట్ మెయిన్ సైడ్ పై వైపు ఉండే విధంగా పెట్టేసుకుంటున్నాను. మీకు అక్కడ మార్క్ చేసుకొని చూపిస్తాను చూడండి, క్లియర్గా అర్థం అవడం కోసం. ఈ విధంగా సెంటర్ పాయింట్ దగ్గర బ్యాక్ సైడ్ సెంటర్ పాయింట్ అయితే ఉంటుంది కదా, అక్కడ కాలర్ సెంటర్ పాయింట్ పెట్టేసుకుని అక్కడ నుంచి ఒక సైడ్ అనేది ఈ విధంగా జాయిన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ విధంగా జాయిన్ చేసుకోవడం వల్ల కొంచెం హెచ్చు తక్కువ లేకుండా కరెక్ట్గా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మొత్తం కూడా క్లియర్గా ఈ విధంగా నీట్గా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ అయితే జాయింట్ అయితే చేసేస్తానండి. ఈ విధంగా ఒక సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఈ విధంగా అయితే జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకో సైడ్ అనేది ఈ విధంగా అయితే జాయింట్ చేసేసేయాలండి. ఒక పావు ఇంచ్ ఖర్చు పెట్టేసుకుని మనం జాయింట్ చేసేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ అవుతాయి కనుక కాలర్లో మనం పావించే మనం ఖర్చుకు వదులుకున్నాం కాబట్టి పావించి ఖర్చు పెట్టేసుకుని ఈ విధంగా అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకోవాలండి. కేర్ఫుల్గా కట్ చేసుకోవాలండి, షర్ట్ కట్ చేయకుండా ఆ కట్స్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా కాలర్ని నీట్గా తిరిపేసేసుకుని పై వైపుకి ఈ విధంగా పెట్టేసుకుని పైన ఆ క్యాన్వాస్ పేపర్ని పె క్యాన్వాస్ అయితే కుట్టుకున్నాక ఆ క్లాత్ ఈ విధంగా పైకి పెట్టే ఖర్చు లోపలికి పెట్టేసుకుని కనబడకుండా ఈ విధంగా అయితే కుట్టేసేసుకోవాలండి. చూసారా, చాలా ఈజీగా మనకు షర్ట్ కూడా జాయింట్ చేసేసుకోవచ్చు కాలర్ అనేది. ఈ విధంగా జాయింట్ చేసేసుకున్న తర్వాత పై వైపున తిప్పేసుకుని ఆ సెంటర్లో అయితే మనం జాయింట్ చేసుకో అక్కడ కూడా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ ఒక సెంటర్లో ఒక కుట్టు అయితే వేసేసుకున్న తర్వాత ఈ విధంగా తీసేసుకుని దానికి ఒక హాఫ్ ఇంచ్ సారీ పావు ఇంచ్ ఖర్చు ఉండే విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకోవడం వల్ల మన కాలర్కి టై కట్టినప్పుడు కన్నా మనకు ఫినిషింగ్ అనేది నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా కింది వైపున కూడా ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను.
ఈ విధంగా మనకు కాలర్ అనేది మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాం. చాలా ఈజీగా కాలర్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం సైడ్ అయితే జాయిన్ చేసేసుకుంటాము. ఈ విధంగా చూడండి, మనకు కాలర్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు కాలర్ని. ఇప్పుడైతే మనం సైడ్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మనకు ఎంత లూజ్ అవుతే మనం మార్క్ చేసుకున్నామో అంత పెట్టేసుకుని నేను కుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓవర్లాక్ లేదు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకున్నాను. చాలా వరకు పావు ఇంచ్ అలా పెట్టుకుంటారు షర్ట్స్కి, ఎక్కువగా ఖర్చు అనేది ఉండదు, పెట్టుకోరు. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టేసుకుని కుట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా సైడ్ అయితే జాయిన్ చేసేసుకున్నాను. ఇటు సైడ్ కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కింది వైపున ఫోల్డ్ చేసేసి కుట్టేసుకుంటున్నానండి. కింది వైపు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఈ విధంగా చిన్నగా కుట్టేసుకున్న కుట్టేసుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్లో లైక్ చేయటం లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మంచి సపోర్ట్ వస్తుంది, ఇంకా నలుగురికి అయితే రికమెండ్ అవుతుంది కాబట్టి నా ఛానల్ కొంచెం సపోర్ట్ అయితే వస్తుంది. నాకు మంచి మంచి వీడియోలు చేయాలని మోటివేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకుండా ఉంటే నాకు కాస్త కష్టంగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఒకసారి లైక్ చేయండి, మన్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ విధంగా చూడండి, మొత్తం కుట్టేసుకున్న తర్వాత మనకు షర్ట్ అనేది ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. అంతేనండి, మనకు షర్ట్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఐరన్ చేసేసుకొని మనం కస్టమర్కి ఇచ్చేసామంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. వేసి కూడా మీరు చూసుకోవచ్చు. మీ పాపకు కానీ బాబుకు కానీ చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలామంది మెజర్మెంట్స్ అయితే అడుగుతున్నారండి. అలా అయితే నేను మెజర్మెంట్స్ ఇవ్వలేను, ఏజ్ చెప్పేసి ఏజ్కి మెజర్మెంట్స్ చెప్పమని అడుగుతున్నారు. మన ఛానల్లో వీడియో అయితే ఉంది మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలని, దాన్ని చూసి అయితే మీరు మెజర్మెంట్స్ తీసేసుకోవచ్చు. ఏ విధంగా తీసుకోవాలని ఉంటే ఆ వీడియో చూసి మీ బాబుకు ఏ సైజ్కి ఎలా తీసుకోవాలని తీసుకోవచ్చండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care all of you. Bye.